విద్యార్థిని విద్యార్థులారా, మనం భగవద్గీత ఐదవ రోజులోకి ప్రవేశిస్తున్నాం. ఈరోజు పాఠాన్ని మనం మొదలు పెట్టుకుందాం. ముందుగా అందరం కలిసి భగవత్ ప్రార్థన చేద్దాం. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకృష్ణ ప్రార్థన. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. తల్లిదండ్రుల ప్రార్థన. మాతృదేవో భవ, పితృదేవో ఆచార్య దేవో అతిథి దేవో. భగవద్గీతలో మొదటి శ్లోకం అందరూ చెప్పండి. ధర్మక్షేత్రే పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా. అంతవరకు చెప్పుకున్నాం మనం. రెండవ శ్లోకంలో ఒక లైనే చెప్పుకున్నాం నిన్నటి క్లాసులో. మరి ఈరోజు రెండవ శ్లోకం రెండవ లైన్ కూడా చెప్పుకుంటాం. శ్లోకం నటి రెండు లైన్లు ఉంటాయి. మొదటి లైన్ వచ్చిన తర్వాత రెండో లైన్కి వెళ్ళాలి. బాగా రావాలంటే మొత్తం ఒక్కసారి చదవకూడదు. కొంచెం కొంచెం నేర్చుకుని ఆ పదాలన్నీ బాగా వచ్చాక మొదలు పెట్టాలి. ఇది మొదలు పెట్టే ముందు మీకు శ్రీకృష్ణుడి యొక్క నామములు ఎవరైనా ఐదు నామాలు చెప్పాను, ఎవరైనా చెప్పగలరా ఈరోజు క్లాసులో? ఆడపిల్లలు ఎవరైనా చెప్తారమ్మా శ్రీకృష్ణుడికున్న ఐదు నామములు? ప్రాక్టీస్ కావాలమ్మా. మళ్ళీ చెప్తున్నాను చూడండి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. గుర్తుంచుకోవాలి, కృష్ణుడి పేర్లు ఇవన్నీ ఇరవై నాలుగు పేర్లు ఉంటాయి. అర్థమైందా? వెయ్యి పేర్లు ఉన్నాయి ఆయనకి. ముందు ఇరవై నాలుగు ముఖ్యమైనటువంటి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః. ఇవాళ మన కొత్త పేరు నేర్చుకోవాలి కదా, మధుసూదనాయ నమః. ఆరవ మధుసూదనాయ నమః, మధుసూదనాయ నమః. ఇంకొకటి రోజుకు రెండు కదా నేర్చుకుంటున్నాం. త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. ఇప్పుడు నేను మనస్సులో అనుకున్నది నేను పైకి అంటాను, మీరు మనసులో అనుకోండి. నేను అనకముందు మీరు అనుకున్నది కరెక్ట్ అయిందా లేదా చూసుకోండి. నా ఐ ఏడు పేర్లు చెప్తున్నాను. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః. గుర్తొచ్చాయా? ఏమైనా ఎవరైనా ఐదైనా చెప్పగలరా? ఎవరైనా ఆడపిల్లలు చెప్తావా? చెప్పు.
కేశవాయ నమః.
Very good.
Narayana నమః.
నారాయణాయ. లాస్ట్ ఇయర్ చెప్తాను, చెప్తావా? కూర్చో, ప్రాక్టీస్ చేయి.
కేశవాయ నమః. నారాయణాయ నమః.
మర్చిపోయి పర్లేదు, ప్రాక్టీస్ చేయండి, పర్లేదు వస్తుంది, ప్రాక్టీస్ చేయండి. చెప్తావా అభిరామ్? మొత్తం చెప్తావా? చెప్పు.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః,
ఓకే, ఈవేళ చెప్పినవి గుర్తులేదే. మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః.
మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ.
బాగా ప్రాక్టీస్ చేయండి, సంతోషం. మీరు చూసుకోవాలమ్మా. కొంతమంది చెప్తున్నారు మేము చెప్పలేకపోతున్నాం అంటే మీరు ఎక్కువ ఏం చేయాలి? ప్రాక్టీస్ చేయాలి. మీ అందరూ చెప్పేయగలరు, శ్రద్ధ కావాలి. కొంచెం ఇంటి దగ్గర మళ్ళీ మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుని మీరు ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఆటోలో కూడా ఏం చేయాలి? కృష్ణుడు నామాలు ఐదు చెప్పు అని చెప్పించుకుని ట్రై చేయాలి. ఫస్ట్ శ్లోకం చెప్పు ధర్మక్షేత్రే అన్నారు అని ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శ్లోకం చెప్పేటట్టు మొత్తం అందరం కలిసి మొదటి అధ్యాయం మొత్తం చెప్పాలి. శ్లోకాలు యాభై శ్లోకాలు అందరూ కలిసి చెప్పాలి. వస్తుంది, ఏం కంగారేమవుతుంది, నెమ్మదిగా వెళ్దాం. ఇప్పుడు రెండవ రెండవ శ్లోకంలోకి రెండవ లైన్లోకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఒకసారి ఫస్ట్ శ్లోకం అంతా చెప్పుకుందాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య. ఇప్పుడు ఇది ఒకటే పదం మీకు ఆచార్య అన్ననే వాస్తవంగా మొత్తం కలిపి చదివేయాలి. ఇక్కడ రెండు రెండు పదాలు కలిసిపోయి ఉన్నాయి. ఇక్కడ మూడు పదాల కిందే కనపడుతోంది రెండో లైన్. ఆచార్యముపసంగమ్య, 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 ఆచార్యముపసంగమ్య రాజా వచన మబ్రవీత్. కొంచెం కష్టంగా ఉన్నట్టుంటుంది, ఫస్ట్ లైన్ అనేది సులువే. ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అంటే గురువు గారి దగ్గరికి వెళ్ళి, ద్రోణాచార్యుల వారి దగ్గరికి వెళ్ళి దుర్యోధనుడు, రాజా అంటే దుర్యోధనుడు ఇక్కడ చెప్తూ వచనం, వచనం అంటే మాట్లాడుతున్నాడు, ఇలా చెప్తున్నాడు గురువు గారు అని చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు జాగ్రత్తగా ఫస్ట్ రెండు లైన్లు అందాం. సంజయ ఉవాచ. ఇప్పుడు నేను కూడా పుస్తకం చూడట్లే, మీకులాగే గుర్తు పెట్టుకుంటున్నాను నేను కూడా. ఫస్ట్ లైన్ గుర్తుపెట్టు. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య. చెప్పాను ఇందాక ఆచార్య ముపసంగమ్య రాజా వచనం అబ్రవీత్. అయిపోయింది. ఇప్పుడు అంత చక్కగా చెప్పేస్తాను చూడండి. దృష్ట్వాతు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్య ఉపసంగమ్య రాజా వచనమబ్రవీత్. అర్థమైందా? ఇప్పుడు మీకు పుస్తకం దగ్గర ఉంటే ఇంటి దగ్గర చదవడానికి వీలుగా ఉంటుంది. అందువల్ల మీకు భగవద్గీత పుస్తకాన్ని అందరికీ కూడా రేపటి క్లాసులో ఇచ్చే ప్రయత్నం చేస్తాను, అందరికీ ఇస్తాను. parasa Tv ద్వారా భగవద్గీత శ్లోకాలు వింటున్నటువంటి తల్లిదండ్రులకు అందరికీ కూడా హృదయపూర్వక విజ్ఞప్తి అండి. పిల్లలకి బాగా రావాలి అంటే నెమ్మదిగా ప్రాక్టీస్ చేయించండి, కంగారు పెట్టుకోవద్దు. పెద్దవాళ్ళు నేర్చుకున్నట్లుగా ఒక శ్లోకం ఒకసారి చెప్తే వాళ్ళకి రాదు. అనేక సార్లు అంటూ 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 ఉంటే నెమ్మదిగా వాళ్ళకి వస్తుంది. కొన్ని శ్లోకాలు బాగా వచ్చిన తర్వాత మిగతా కూడా వేగంగా నేర్చుకోగలుగుతారు. మొదటి పది శ్లోకాలు కూడా మనం చాలా ఎక్కువ సమయం పడుతుంది, కానీ తర్వాత నుంచి పదకొండో శ్లోకం నుంచి చాలా బ్రహ్మాండంగా నేర్చుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. భగవద్గీత పుస్తకాన్ని దగ్గర పెట్టండి, వాళ్ళకి చూపించండి. ఒకవేళ కావాలంటే ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూపించి వాళ్ళకి ఆ శ్లోకం వచ్చేలాగా ప్రాక్టీస్ చేయండి. మీరు మీ పిల్లల్ని మెచ్చుకునే చిన్న చిన్న బహుమతులు అవి ఇస్తూ వాడు బాగా చెప్పినప్పుడు మెచ్చుకుంటూ ఉండండి. ఆ విధంగా అందరూ కూడా భగవద్గీతను బాగా కంఠస్థం చేయించడం వల్ల పిల్లలకి ఆ పదాలు అనడం వల్ల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కఠినమైన పదాలు పలకడము వస్తుంది, వీటి గురించి అర్థాలు తెలుసుకోవడం వల్ల జ్ఞానము పెరుగుతుంది. కాబట్టి మీకు తెలిసిన మీ బంధువుల పిల్లలు ఎవరైనా సరే పిల్లలు అందరూ నేర్చుకోవాలని కోరుకోవాలి. కాబట్టి మీకు తెలిసిన పిల్లలకి అందరికీ చెప్పి ఇలా భగవద్గీత క్లాస్ చెప్తున్నారు, అందులో టీవీలో వస్తుంది చూడండి అని చెప్పేసి parasa Tv ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ భగవద్గీత శ్లోకాలు నేర్చుకునే శిక్షణ అందేలా చూడమని కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. తర్వాత ఏం చేయాలి? శిరస్సు వంచాలి. భగవంతుడి దగ్గర ఎప్పుడు నమస్కారం శిరస్సు వంచాలి.